నమస్కారం అందరికీ, నేను ravinayak, సాయిరాం హోమ్ కేర్ సర్వీసెస్, హైదరాబాద్. హైదరాబాద్ మా ఆఫీస్లో ఒక వంటావిడ కావాలి. ఇక ఉదయం నుంచి సాయంత్రం దాకా మా దగ్గరే ఉండాల్సి వస్తుంది. ఉండడానికి షెల్టర్ కూడా ఉంటుంది, ఇక్కడే ఉండి చేసుకోవాలి. మేము ఒక ఫైవ్ లేదా సిక్స్ మెంబర్స్ మేము స్టాఫ్ ఉంటాము. దానితో పాటు రోజుకు ఒక ఇద్దరు, ముగ్గురు, నలుగురు వర్కర్స్ వస్తుంటారు, పని వాళ్ళు వస్తుంటారు, పోతుంటారు. కింద ఆఫీస్ ఉంటుంది, ఆఫీస్ వర్క్ చేసుకోవాలి. దానితో పాటు ఆఫీస్లో ఊడవడం, తుడవడం, వంట చేసుకొని వచ్చిన వాళ్ళకి ఏమైనా ఉంటే మాత్రం టీ, టిఫిన్లు పెట్టి చూసుకోవాల్సి వస్తుంది. ఎవరైనా సరే మీరు రావాలనుకుంటే మాత్రం రావచ్చు. నార్మల్గా బయట వర్క్ కోసం పంపిస్తే సాలరీ వచ్చేసి 18,000 ఇస్తాము. అదే ఆఫీస్లో ఉండి చేసుకుంటే మాత్రం 20,000, 20,000 ఇస్తాము. ఎవరైనా మీరు ఇంట్రెస్టెడ్ ఉన్న వాళ్ళైతే మాత్రం రావచ్చు. 30 సంవత్సరాల నుంచి 40 సంవత్సరాల లోపు వాళ్ళు కావాలి. కనీసం వచ్చిన వాళ్ళు ఒక 3 నెలలు, 4 నెలలు ఉండి చేసుకోవాల్సి వస్తుంది. ఏమన్నా ఒక 2-3 నెలల తర్వాత ఒకటి రెండు రోజులు ఏమైనా ఇంటికి పంపించాలంటే మాత్రం పంపిస్తాము. మీకు ఏమైనా డౌట్స్ ఉంటే మాత్రం మా ఆఫీస్ నెంబర్కి కాల్ చేయవచ్చు. ఇది అర్జెంట్ కానీ కావాలి, ఈ రోజు కానీ రేపు వచ్చినా పర్వాలేదు. మా ఆఫీస్ నెంబర్ వచ్చేసి 9949094607. ఒకవేళ ఈ నెంబర్ కలవకుంటే మాత్రం ఇంకొక నెంబర్ కూడా ఉంటుంది, 9908454607. ఈ నెంబరు ఉదయం 9 గంటల నుంచి సాయంత్రం 5 గంటల లోపు పని చేస్తుంది. ఒకవేళ మీరు ఈ నెంబర్ పని చేయకుంటే మాత్రం డైరెక్ట్ వాట్సాప్ నుంచి అన్న మెసేజ్ పెట్టండి. లేదు అంటే ఇన్స్టాగ్రామ్ ఐడి వచ్చేసి ravinayak services అని ఉంటుంది. అక్కడ నుంచి మీరు కూడా చేయవచ్చు.